ఒకప్పుడు సౌత్లో టాప్ హీరోయిన్గా చలామణి అయిన Khushbu Chiranjeevi, Venkatesh లాంటి అగ్ర హీరోలతో నటించింది. తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించిన Khushbu పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కాలం పాటు సినీ ఇండస్ట్రీకి దూరంగానే ఉంది. మళ్లీ ఇప్పుడు Second Innings ను మొదలుపెట్టి తనదైన శైలిలో సత్తా చాటుతోంది Khushbu. సపోర్టింగ్ రోల్స్ చేస్తూ వరుస సినిమాలతో బిజీగా ఉన్న Khushbu ఓవైపు నటిగా ఉంటూనే మరోవైపు తన భర్త దర్శకత్వం వహించే సినిమాలకు నిర్మాతగా, రాజకీయ నాయకురాలిగా కూడా బాధ్యతల్ని తన సత్తా చాటుతోంది. అయితే ఒకప్పుడు బాగా బొద్దుగా ఉండే Khushbu ఇప్పుడు బరువు బాగా తగ్గి సన్నగా అయిన సంగతి తెలిసిందే. యాభై నాలుగు ఏళ్ల వయసులో Khushbu ఇంత భారీగా బరువు తగ్గడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. రీసెంట్గా Khushbu బరువు తగ్గాక కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ బ్యాక్ టు ఫ్యూచర్ అంటూ క్యాప్షన్ ఇచ్చింది. ఆ ఫోటోల్లో Khushbu గ్రీన్ కలర్ మోడ్రన్ డ్రెస్లో ఎవరూ ఊహించనంత సన్నగా కనిపిస్తోంది. బాగా తీక్షణంగా చూస్తే కానీ ఆమె Khushbu అని గుర్తుపట్టలేనంతగా తన లుక్ మారిపోయింది. Khushbu లుక్ని చూసి కొందరు పాజిటివ్గా రియాక్ట్ అవుతుంటే మరికొందరు మాత్రం ట్రోలింగ్స్ చేస్తున్నారు. ఈ వయసులో కూడా ఎంతో కష్టపడి బరువు తగ్గినందుకు ఖుష్బూని కొందరు మెచ్చుకుంటుంటే మరికొందరు మాత్రం Khushbu కష్టపడి బరువు తగ్గలేదని, సన్నగా అవడానికి ఇంజెక్షన్స్ చేయించుకుందని, వాటి వల్లే బరువు తగ్గిందని, ఆ ఇంజెక్షన్స్ మ్యాజిక్ను కూడా ఫాలోవర్లకు చెప్పమని ఓ నెటిజన్ కామెంట్ చేయగా దానికి Khushbu రెస్పాండ్ అయింది. అసలు మీరెలాంటి మనుషులు? మీ ముఖాలను మీరెప్పుడూ చూపించరు, ఎందుకంటే మీరంత అసహ్యంగా ఉంటారు కాబట్టి. మీ తల్లిదండ్రులను చూస్తుంటే చాలా జాలేస్తుంది అంటూ Khushbu రిప్లై ఇచ్చింది. Khushbu షేర్ చేసిన ఫోటోలతో పాటు ఆమె నెటిజన్కు కౌంటర్ ఇస్తూ చేసిన ట్వీట్ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. What a pain people like you are. You guys never show your faces because you know you are ugly from within. I pity your parents. H T T P S T dot co slash it's sunnamratxl.